కాదు, ఎమ్మెల్యే గారు మాట్లాడాలి.
ఎమ్మెల్యే గారు మాట్లాడారు, మీరు చెప్పండి, మీరు కూర్చోండి.
నేను కూర్చుంటాను.
గురువు గారు ఒకసారి చెప్పండి.
హరే కృష్ణ. మనం అందరం ఎప్పటిదాకా భగవంతుడు నాతో పలికిస్తే మీరు ఉన్నారు, విన్నారు. మన ఎమ్మెల్యే గారు, చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారు వారి ప్రతిస్పందన, ఎందుకంటే ఎంతసేపు వారు కూర్చుంటారని నేను అనుకోలేదు, కానీ వారు అంతసేపు కూర్చుని శ్రద్ధగా, వాడు నితీష్ కూడా కూర్చున్నాడు. ఎంతసేపు కూర్చోబెట్టడం, వారు ఏదైనా పని మీద కొద్దిసేపు విని వెళ్ళిపోతారేమో అనుకున్నా, కానీ ఎంతసేపు మీతో పాటు మనతో పాటు ఉన్నారో వారి ప్రతిస్పందన ఏంటో కోరుకుంటున్నాను నేను.
అందరికీ నమస్కారం.
రాజశేఖర రాజు గారు చాలా
ముందుగా స్టేజ్ పైన ఉన్న రాధా మనోహర్ గురూజీకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇప్పటిదాకా వారి ప్రవచనాలు వింటూ ఉంటే మాకు ఏ పని ఉన్నా కూడా మర్చిపోవాల్సి వచ్చింది.
కార్డు ఉంది. ఓకే అమ్మయ్యా, thank you.
మరిపించే విధంగా కూడా వారి ప్రవచనాలు ఉన్నాయి.
మూడు అన్ని మూడు రకాల
వారి ప్రవచనాలు రానున్న రోజుల్లో అప్పుడే చెప్పినట్టు మనం ఇంకా పైనంతా పేపర్లలో, పుస్తకాల్లో, టీవీలో చూడడం తప్పితే ఇలా నేరుగా ఎంతో కొందరు వారి జీవితాన్ని త్యాగం చేస్తూ సమాజం కోసం, మన హిందూ తత్వం కోసం ఎంతగానో కృషిస్తే రాధా మనోహర్ గారికి మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ వారి ఆశీస్సులు ఎల్లవేళలా మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే మా నాయకులందరికీ కూడా ఉండాలి.
కొన్ని పేరు ఇలా మూడు పెట్టి నాకు ఇవ్వు.
ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి ఆశీస్సులు, వారి యొక్క ప్రవచనాలు వారికి ఇంకా మనోధైర్యాన్ని కల్పించి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచే విధంగా వారికి ఆ భగవంతుడి ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని కల్పించాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా మీరు ఈసారి చిత్తూరుకి వచ్చేస్తే ముందుగా మాకు చెప్పండి. ఇంకా కొన్ని స్కూల్స్, చాలా మంది విద్యార్థుల్ని నేను ఆదేశించి ఇక్కడికి తీసుకొని వచ్చి మీలాంటి వారి ప్రవచనాలు వారికి మార్గదర్శకమవుతాయని భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చాలా చాలా
ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథులు మాత్రము మీ చేతితో
మిగిలిన మాలలు ఇవ్వాలి. నా మాలలు
Sir, మీరేనా మాట్లాడతారు? Two words sir.
Sir.
ఇప్పుడు మన అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడతారు.
తీయండి, ఇవ్వండి నాకు మాలలు ఇవ్వండి.
గురువు గారికి పాదాభివందనం.
ఇవ్వండి, ఇవ్వండి, ఏమైనా పర్లేదు, ఇవ్వండి, తీయండి, ఆ లింక్ తీసి ఇవ్వండి.
సభలో చేసిన పెద్దలకు, సభలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా శుభాభివందనము. ఎంతో యాంత్రికంగా ఉండే ఆ నేత్రాలు వచ్చినప్పుడు కొంత సమయం ఇలా ఆధ్యాత్మిక వాతావరణంలో గడపడం నా అదృష్టం అనుకుంటున్నాను. స్వామివారికి ఇది కాంప్లిమెంట్. మా తూటాల కన్నా మీ మాటలు చాలా పవర్ఫుల్. ఆధ్యాత్మిక సాధనలో అందరూ ఆకర్షిస్తూ మంచి మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి మనుషులుగా మనం ఎలా మెలగాలో మానవత్వం గురించి కానీ, భక్తి గురించి కానీ, తోటి వారికి సహాయం చేసే విషయంగా కానీ వారి ఉపన్యాసాల్లో చాలా స్పష్టంగా చెప్తుంటారు. చాలామంది ప్రభావితం అవుతుంటారు. ఈరోజు నేను కూడా ఇలా పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. Thank you అంటారు.
అడిషనల్ ఎస్పీ రాజశేఖర్ గారు ఈ కార్యక్రమం జరిగే ముందు మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు ఇద్దరు కూడా కళ్యాణ్ మీకేం కావాలి ఈ కార్యక్రమానికి అని చెప్పి అడిగి ఇంత కార్యక్రమం జరగడానికి వారి యొక్క సహకారం మనకు అందించినందుకు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ పద్మావతి వెంకటేశ్వర్లు వారికి వారి కుటుంబానికి ఎప్పుడూ ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించుగాక. ఎందుకంటే మనం ఎలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఈ శాఖ వారు, ఈ పదవిలో ఉన్న వారి యొక్క సహకారం మనకు ఉండాలి. అలా ఆధ్యాత్మికతని, ఈ నేలని, ఈ యొక్క గొప్పదనాన్ని మనం కాపాడుకోవాలి నాన్న. చాలా సంతోషం సార్. హరే కృష్ణ.
అందరికీ కృతజ్ఞతలు. ఓం నమో నారాయణ. దయచేసి ఇంకా గురువు గారికి రెండు మూడు రోజులు ఏమైనా ఉపన్యాసాలు సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు ఆరు నెలలుగా రిక్వెస్ట్ చేసి చాలా కష్టం మీద గురువు గారు డేట్స్ తీసుకుని వచ్చినాము. మీకేం అందరూ కూడా హ్యాపీగా వచ్చి కూర్చొని తినేసుకోవాలంటే దయచేసి ఇంకా కొంచెం చెప్పి సద్వినియోగం చేసుకోండి. ఒక మహాత్ముడు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోకపోతే అది మహాపాపం.
కన్నయ్య, ఇవి నీకు, ఇది జపం చేసేది, ఇది మెల్లో వేసుకునేది.
గొప్ప గురువులు వారు ఒక రోజు ఒక పూట ఆయన ఆహారం తిని ఇంత కష్టపడి మన కోసం వస్తున్నారు. మనం అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
నాన్న మాలలు ఇవ్వాలి
నేను ఇంకా మీకు తెలుసు అని చెప్పి రేపు ఎగ్జాక్ట్ సాయంకాలం ఆరు గంటలకు ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేయండి.
సార్. రాజశేఖర్, ఇవి బృందావన మాల.
సారీ, రేపు అది సాయంకాలం వీణా ప్రవచనం ఉంది. ఐదున్నర నుంచి ఆరున్నర వీణ వీణ వాయిస్తారు.
Thank you sir. ఆ పేపర్లు ఇవి మూడు మూడు రకాలు ఇవ్వాలి.
నేను ఎగ్జాక్ట్ ఆరున్నరకి గురువు గారు స్పీచ్ స్టార్ట్ చేయండి.
ఏదో ఉందా? కార్డు పెట్టలేదు. కార్డు ఉందా? కార్డు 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 పెట్టాలి కదా. సార్ ఇందులో నా నెంబర్ ఉంది సార్, కార్డు. నన్ను నన్ను ఇంకా ఇవ్వాలి.
ఎమ్మెల్యే గారికి వాళ్ళ టీము పిఏలు అందరూ పాపం మేము ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ప్రోగ్రామ్ ఉంది అయినా కూడా దేవుని కోసం మీరు ఇంత టైం కేటాయించినందుకు ఎమ్మెల్యే గారి టీం అందరూ కూడా కృతజ్ఞతలు.
మూడున్నర సార్, ఇంకో నా నెంబర్ ఒక్కసారి చేయలే బట్టలు. ఇంత డీసెంట్గా వైలెంట్ లేని కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు ఈ సెంటు ఇది కృష్ణుడిది. నాన్న స్మెల్ చూడండి సార్. నాన్న నాన్న చిత్తూరు ఎప్పుడు వచ్చినా భంగపడలేదు, ఆనందంగానే వెళ్తున్నాను, ఆనందంగా వస్తున్నాను. చాలా మీలాంటి హృదయాలు చిత్తూరు బయట చెత్తలేదు, చిత్తూరు వాళ్ళ హృదయాల్లో కూడా చెత్తలేదు.
స్వామి M L A P A గారు
Really happy sir. Sir sir మాల మాల నా
కుమార్ గారు, గవాస్కర్ నాయన స్వామి, మన దొరబాబు గారు సీనియర్ నాయకులు, ఆయన ఎప్పటి నుంచో కష్టం.
నా అవును కదా, అవును అవును నా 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 రండి.
మన నాన్న బాలాజీ అన్నకి ఇచ్చేస్తే మీరు మళ్ళీ ఇలా వెళ్ళిపోదు.
అందరికి పేపర్లు మీరు ఇచ్చేయండి, మిస్ అయిపోతారు. నాన్న నాన్న సార్ చేయి పట్టని చెప్తాను.
మళ్ళీ మన ఎస్పీ సార్ సార్ తీసుకో తీసుకో.
అయిందా నాన్న? అమ్మ మీకు మాలిచ్చానా చేతికి? ఇచ్చానా? అయ్యో నాన్న అమ్మమ్మ నాన్న ఇంకెవరన్నా చూడు, అన్నీ అందరికి ఇచ్చేయండి, మాల ఒక్కటి నా చేతికి ఇవ్వండి నాన్న. మాల మాత్రం నాకు ఇచ్చేయండి నాన్న.
వాసవి క్లబ్ మనోహర్ గారు,
మనోహర్ గారు రైట్. నన్ను నన్ను చెప్పండి చెప్పండి సార్.
గురుగారు గురుగారు అడిషనల్ ఎస్పీ సార్ చేయాలి.
ఇచ్చాను సార్. సార్
అయిందా? స్వామి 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 చూడండి స్వామి, స్వామి ఎమ్మెల్యే గారు డ్రైవర్ ఈ పిల్లడికి లేదు, వాళ్ళు బయలుదేరేస్తారు.
ఎస్పీ గారు, ఎస్పీ గారు ఎక్కడ? దాన్న తీసుకోండి.
ప్రకాష్ అన్న నాన్న, ఏమో పుష్పక్క ఏం కూడా
అమ్మ ఇస్తా. అమ్మ అమ్మ పేపర్ అంతా వచ్చింది, పేపర్లు అంతా మీరు ఇచ్చేయండి, మిగిలిన నేను ఇస్తాను నాన్న. దాన్న హరే కృష్ణ. పర్లేదు, బోల్డ్ నా అసలు కరువు లేదు. ఒకవేళ ఇక్కడ లేకపోతే తిరుపతిలో ఉన్నాను తెప్పిస్తా. ఇంకా మనం మూడు రోజులు ఉంటాం, ఏం కంగారు లేదు నాన్న. ఎవరన్నా సార్ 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 ఒక్క క్షణం సార్. రాజశేఖర్ గారు పిల్లలు పిల్లలు సార్ పెద్దవాళ్ళ ఏం చదువుతున్నారు సార్?
ఉన్నారు సార్, పెద్దవాళ్ళు. డిగ్రీ ఒకరు, ఒకరు మ్యారేజ్ అయింది.
సార్ సార్ ఆ పిల్లల గురించి అడిగిదా
మనం మనం అందరికీ వేస్తాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫోటో తీరా ఇట్లా రా, ఫోటో తీయండి ఈ పక్క
సార్? పిల్లల పేర్లు?
హిమజ, హిమజ రాగధన్మయ.
ఫోటో. సాయి ఏడా
ఓ
ఫోటో తీసే వాళ్ళు అందరూ ఫోటోలు కావాలి.
ఇంకొకరు సేమ్ ఉంటేనే బాగుంది. అమ్మయ్యా
మా నువ్వు మా ఉండు మా ఇక్కడ ఎవరిని పిలిచి రాలేరు.
అమ్మయ్యా ఇప్పుడు నాకు ఆనందం.
కొంచెం ఉండి ఎందుకు అంత ఐదు నిమిషాలు
మా గురువుగారికి కూడా ఇద్దరు ఆడపిల్లలే. మొన్న నేను ఒకరింట్లో ఉన్నా అని చెప్పాను కదా, వారికి ఇద్దరు ఆడపిల్లలే. ఇప్పుడు మళ్ళీ భేదం లేకుండా రెండో దొరకలేదు అనుకున్నా
ఏం కావాలా ఏం కావాలా అడిగి అడిగి ఆడుతున్నారు సార్. ఇట్లా ధర్మాత్ములు ఎవరు లేరు మన.
కదా. చాలా సంతోషం సార్. ఎందుకంటే వినేవాళ్ళు ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు లేకపోతే పక్కదారి పట్టిపోతారు. ఇప్పుడు రాయచోట్ల అంత ఆర్డీఎక్స్ ఎందుకు దొరికింది సార్?
నువ్వు నువ్వే ఈయన గురువు గారు సార్కి అయిందండి,
చాలా బాధాకరం కదా సార్. సీఎం అంటే ఏంటి సార్? ప్రేమ సార్. సీఎం అంటే ధర్మం సార్. అది దీన్ని కాపాడుకోవాలి సార్. అది మన చేతిలోనే ఉంది
తప్పకుండా మా డిపార్ట్మెంట్ తరఫున తప్పకుండా మేము.
సార్.
అయిపోయింది
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి ఉన్నాను.
అంతకుముందు సార్?
అయిపోయింది సారీ,
రాజమండ్రి అడిషనల్ ఎస్పీ.
ఓహో సార్ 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 నా నెంబర్ ఇందులో ఉంది
అంతా మీ సైడ్ నుంచే.
అలాగే
సార్. హరే కృష్ణ.
నేను పర్సనల్ నెంబర్ పెడతాను సార్. Thank you. మళ్ళీ మూడు రోజులు ఉంది, ఒక ఇంకొక రోజు అట్లా మళ్ళీ రావాలి.
సార్ రాశాను
రాశాను.
మంగళవారం లాస్ట్ సార్.
సార్ నా ఏమి
Thank you, నమస్కారం సార్, welcome sir.
Sir?
Nanganarayana
Hare కృష్ణ.
మంచి అవకాశం కల్పించారు.
Hare Krishna.
సంతోషం నా సార్.
ఉన్నాను ఉన్నాను స్వామి. వీళ్ళు పాపం ఎమ్మెల్యే టీము, వీళ్ళు బయలుదేరాలి స్వామి.
కల్ రైట్ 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 పుచ్చుకోను.
ఎమ్మెల్యే గారు వెయిటింగ్ అంట అంత అటు కూర్చోండి స్వామి. మళ్ళీ మనం సార్
నాకు ఒక్క పని చెప్పండి, ఓకేనా? రైట్ నాన్న, నాకు మెడలు ఇచ్చేయండి నాన్న.
వివేక్ స్వామి, ఎమ్మెల్యే గన్మ్యాన్, ఎమ్మెల్యే డ్రైవర్, ఆ పిల్లోడు గవాస్కర్ అన్న అంత ఉండు స్వామి.
నాన్న రండి నాన్న, రండి నాన్న, రండి నాన్న.
మన ఆడిటర్ పర్మిషన్ ప్రాసెస్ ఈయన అన్ని చూశారు. గవాస్కర్ మా ఉండమా పిలుచుకోవాలి రాండి, ఒకసారి ఉండండి. ఎమ్మెల్యే వాళ్ళ టీం వెళ్ళిపోండి.
నన్ను పట్టుకొని చెప్పాలి నాన్న. ఇంకెవరన్నా ఉన్నారు? అవును అర్థమైంది.
ఎమ్మెల్యే టీం ప్రకాష్ అన్న, వీళ్ళంతా ఎమ్మెల్యే గారు గెలిచేదానికి అంతా కష్టపడిన వాళ్ళు.
అది నెమ్మదిగా చేయి మరి నాన్న.
ప్రకాష్ అన్న సార్
మీరు వేసారా అన్న? నాన్న కార్డు అంతా ఇచ్చారా? కార్డు కార్డు అంతా ఇచ్చారా నాన్న?
ఉండు వివేక్,
అన్నీ ఇవ్వండి, అందరూ అన్నీ తీసుకోండి నాన్న. నా ఎవరికి రాలేదు అని నాన్న మడత పెట్టేవండి.
స్టిక్కర్ తీసుకుందా వివేక్, అన్నకి ఇంకో సెట్ రెడీగా పెట్టుకోండి రా.
అది సరే, పేపర్లు కార్డులు ఇవ్వచ్చు కదా అందరూ కనీసం.
వాళ్ళు అడిస్తున్నారంటే గురుగారు, మేము ఇస్తున్నాం, వాళ్ళు వారు ఇస్తున్నారు గురుగారు.
మూడు రకాలు అయితే రైట్ రైట్ రైట్.
మేము వివేక్ మన ఈ బ్యానర్ల దగ్గరుండి అన్ని కట్టించిందాం మన వివేక్, ఎమ్మెల్యే గారు కజిన్ బ్రదర్.
ఇదా నాన్న వివేక్ అమ్మ పెద్ద పెద్ద తలకాయ నాన్న.
ఈ నారాయణ డిజైన్ అన్ని మనోడే చూసుకున్నాడు.
అందరికి వచ్చినాయా నాన్న?
ఈ సేవ ఈ పిల్లోడిది.
నాన్న నాన్న వెరీ గుడ్ నాన్న, వివేకం కలిగిన దా. అందరికి అన్నీ ఇవ్వండి నాన్న.
అదే నాన్న thank you, అయిపోయింది కదా, thank you thank you.
ఇగో ఉన్నాయి నాన్న, ఇగో చిన్న మాలలు, ఇగో అవి కాదు జపం చేసేవి.
మన వార్డులు అందరూ రమ్మన్నా, మూడు రోజులు రమ్మన్నా, మూడు రోజులు
ఇది కట్ చేయండి నాన్న, కట్ చేయాలి చూడండి, కట్ చేయండి.
ఉన్నా ఈయన కేసీఆర్ మాల ఈయనకి ఉన్నా. కట్ చేయండి చేతు, నువ్వు ఉండరా పక్కన, చూస్తా ఉంటారు ప్రతి ఒక్కడు మన వాళ్ళు. కట్ చేశారు స్వామికి ఏం కాదు, ఇయ్యండి రా.
ఎంతమంది ఉన్నారు?
ఇంతమంది గబా గబా రెడీ కదా, ఇట్లా వార్తగా రారు, ఇట్లా చీప కూర్చున్నాడా అడ్డంగా ఉండొద్దు రాండి.
ఆయ్ అదిగో నాన్న, ఇది కూడా తీయండి నాన్న.
ఏం కావాలి అడిగి ఇయ్యాల.
చూడండి నాన్న మెడలో నాన్న, నాన్న పేపర్ అంతా వచ్చిందా అన్న?
ఈయన కేసీఆర్ స్వామి అన్న ఎమ్మెల్యే గారు తుప్పల స్వామి, వీళ్ళిద్దరికి స్వామి ఆ ఎమ్మెల్యే గారు బయలుదేరి వీళ్ళిద్దరికి కేసు అయిపోతుంది.
నాన్న నా నెంబర్ అందులో ఉంది నాన్న. అరే నాన్న మీ పెత్తలకి పడుతుంది ఇది, చూద్దాం, చూడు ట్రై చేయి, లేకపోతే ఇక పిల్లలు కదా నాన్న.
అటు చేతి తీసుకోలేనా ఏం కదా పిల్లలకి వేసేయండి మీ ఇంట్లో.
నాన్న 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 పేపర్ అంతా వచ్చిందా? పేపర్ అంతా నాన్న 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 పేపర్ అంతా చూడండి.
ఈ చీటీ తీసుకోండి స్వామి, ఎన్నో పనులు ఉండాలి కదా పిల్లలు ఒక రోజు. Thank you Vivek, మళ్ళీ తల్లిగా మాట్లాడదాం కదా
మాల పడితే వేసేసుకుందరు, లేకపోతే పిల్లలకి వేసేయండి నాన్న.
స్వామి.
చూడండి నాన్న, నాన్న నాన్న పడద్దా నాన్న?
అంటే చాలు మా మీ తంతా మీరు మీ తండ్రి చీఫ్ గెస్ట్ లాస్ట్ రోజు మీకు అంతా ఇస్తాము, పదండి.
అమ్మ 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 అమ్మ
మా స్వామి లేని స్వామి చాలు స్వామి, రేపు లాస్ట్ లాస్ట్ మా అందరికి ఇస్తాం. మా ఉండండి లాస్ట్ రోజు అందరికి, ఇది చీఫ్ గెస్ట్ వరకే ఉండండి ఉండండి స్వామి, వీళ్ళకి ఇచ్చేయండి స్వామి.
అమ్మ అమ్మ దా.
ఈ పక్క
ఇవి జపమాల నాన్న, ఇవి కాదు, ఇవి చిన్న నాన్న
ఆ లాస్ట్ రోజు దక్షిణ వేసి తీసుకోండి. అది అంటే ఎమ్మెల్యే గారు వాళ్ళ కోసం ఇచ్చిండేది అది.
దా
అందరూ మాల
నా ఇవి ఇవ్వండి నాకు, నాకు ఇస్తూ ఉన్నానా ఏమన్నా ఇచ్చే ఇచ్చే నాకు నాలుగు తల్లి నా నాన్న తల్లి.
లాస్ట్ లాస్ట్ బయట వాళ్ళకి లాస్ట్ ఇచ్చేద్దాం. రాండి స్వామి, లాంటి స్వామి చాలు. ఇది లాస్ట్ రోజు స్వామి తీసుకో, గురుదక్షిణ సమర్పించి తీసుకోవాలి. మాల ఇస్తాను ఫ్రీగా తీసుకునేది కాదు. లాస్ట్ టైం అట్లా ఎవరు పది రూపాయలు రాండి మా, చాలు రాండి,
తల్లులు కదా,
మీరేమండి?
చాలు చాలు రాండి మా, ఏ చాలు పదా
తల్లులు కదా, తల్లులు అమ్మ, తల్లులు కదా ఇస్తా అంటే లాస్ట్లో ఇద్దాం అనుకున్నాం.
చాలు చాలు లాస్ట్ రోజు ఇవ్వాలమ్మా, లాస్ట్ రోజు ఇస్తాను. ఇదంతా ఎమ్మెల్యే గారు వాళ్ళ వరకే ఇచ్చింది.
స్వామి, మిమ్మల్ని
అమ్మ
ఏ స్టేజ్ పైకి ఎవరు అంటున్నారు
యూట్యూబ్ లో చూస్తాము.
అమ్మ అమ్మ అమ్మ
మీరు మన మతాన్ని కాపాడడానికి, హిందుత్వాన్ని కాపాడడానికి చేసే కృషి బాగా చేస్తున్నారు స్వామి.
అమ్మ అమ్మ అమ్మ
స్వామి స్వామి ఏ చాలు ఆపేయండి, చాలు
మతమే మనకి
అమ్మ
చాలు చాలు స్వామి,
వారసత్వపు
అవును అవును
లాస్ట్ రోజు
హక్కు.
కదమ్మా, అవును
తీసుకుంటాను స్వామి. వెయిట్ చేసి ఏ ఆపేయండి ఆపేయండి, ఏం స్వామి లాస్ట్ రోజు ఇద్దాం.
బాగున్నా నాన్న. అందరికి ఇవన్నీ వచ్చినాయా
ఇది ఓన్లీ ఎమ్మెల్యే గారు
లేదు స్వామి.
నాన్న?
మళ్ళీ ఇంకోరు అందరూ మళ్ళీ తీసుకుంటారు.
నాన్న నా పడద్దా? తల్లి నాన్న చేయలే పట్టు నాన్న.
గురుగారు మంగళారతి అవ్వలేదు, రాండి గురుగారు. చాలు చాలు, లేసండి లేసి అందులో మళ్ళీ మళ్ళీ ఇంకో
రైట్ నాన్న, రైట్ నాన్న, నాన్న
Okay okay fine fine okay okay fine fine
చిన్న మనం మళ్ళీ తీసుకుందాము.
ఓకేనా?
మళ్ళీ మేడం ఇది లాస్ట్ రోజు, ఇది అప్పుడే ఇది ఎమ్మెల్యే ఆయన వచ్చిన ఇది చేసింది.
తిప్పండి, తిప్పమ్మా అమ్మ, తిప్పండి.
మళ్ళీ అందరూ లాస్ట్ రోజు తీసుకుందాం రాండి.
సరే నాన్న తిప్పండి, తిప్పండి, తిప్పండి.
చాలు
వెళ్దాం. రైట్ రైట్ రైట్.
అయింది, తీసుకున్నాను.
తిప్పు నాన్న, తిప్పు నాన్న, వాసన చూడు.
ఏ మళ్ళీ లాస్ట్ రోజు ఇస్తామనేది అనుకుంటున్నాను.
నమస్తే స్వామి.
సార్ సార్ ఏం పేరు
ఎమ్మెల్యే
పలమనేరు మన వెంకటాద్రి స్వామి.
సార్? సార్ అప్పుడు వచ్చారా
రాండి గురుగారు మంగళారతి రాండి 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 రాండి.
లేదు సార్, ఇదే సార్ ఫస్ట్.
ఏ అందరు క్లియర్ చేయండి.
నాన్న? నా నాన్న నా రైట్ నాన్న, నాన్న రైట్ నాన్న.
అందరూ దిగాను. మాట్లాడు మైక్ ముని సార్కి, ముని సార్ ముని సార్ క్లియర్ చేయండి సార్.
స్వామి, మా తమ్ స్వామి మా తమ్ముని కొడుకు స్వామి.
రాండి. రే రెడ్డి కుప్పం ఇవంతా ఎత్తుకోండి.
ఇక్కడ పోయింది మా తమ్ముని కొడుకు స్వామి.
మళ్ళీ లాస్ట్ రోజు అవుతుంది, నా ఏం అర్జెంట్ పడద్దండి. ఎవరు స్వామి వెళ్ళిపోరు, ఇంకా మూడు రోజులు ఉండాలి. రండి, మా టైం లేదు, రండి మళ్ళీ పదండి. మళ్ళీ ఏం అవసరం లాస్ట్ రోజు రండి.
భలే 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 అదొక వేరా
స్వామి స్వామి మా అన్న మన టీవీఆర్ కెమెరామెన్, మాకు చిన్నప్పటి నుంచి ఆత్మీయత బాగా.
నా నా తిప్పు తిప్పు నా నన్ను నా
మీ ప్రోగ్రామ్ బాగా అక్కడగా పెట్టేశాడు కెమెరా.
నన్ను నీకేదో నాన్న.
ఏ mike mike ఏ mike mike sir mike sir.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సద్భుతాయాస్తు మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణీ నమోస్తుతే. ఏడు కొండవడ వెంకటరమణ గోవింద.